నమస్తే ఫ్రెండ్స్. ఇప్పటికిప్పుడు ఒక అప్డేట్ చెప్పాలి అని చెప్పి ఈ లైవ్ చేస్తున్నాను. వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేసేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి మళ్ళీ మనం 2-3 ఏళ్ల క్రితం ఇంకా లేదు అనుకున్న కరోనా వైరస్ మళ్ళీ విజృంభిస్తోంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వము అన్ని రాష్ట్రాలని అలర్ట్ చేసింది. దేశంలో కొత్తగా 335 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. 5 మంది చనిపోయారు ఇప్పటికే. Karnataka లో అయితే 60 ఇయర్స్ దాటిన వాళ్ళు ఖచ్చితంగా మాస్క్ ధరించాల్సిందే అని చెప్పి Karnataka గవర్నమెంట్ మాస్క్ వేసుకోవడాన్ని కంపల్సరీ చేసింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వాల్ని కేంద్రం అలర్ట్ చేసింది. కోవిడ్ విజృంభణతో రాష్ట్రాలు అలర్ట్గా ఉండాలి అని చెప్పి కేంద్రం సజెస్ట్ చేసింది. ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్లను సిద్ధంగా ఉంచుకోండి రాష్ట్ర ప్రభుత్వాలు అని చెప్పి కూడా కేంద్రము సజెస్ట్ చేసింది. పాజిటివ్ శాంపిల్స్ని జినోమ్ సీక్వెన్సింగ్కి పంపించాలి అని చెప్పి కూడా కేంద్రం ఈ అలర్ట్ పంపింది. మనకు తెలుసు, మూడేళ్ల క్రితము, మూడేళ్ల పాటు, మూడేళ్ల క్రితం కాదు, మూడేళ్ల పాటు ప్రపంచాన్ని కోవిడ్ హడలెత్తించింది. ఎక్కడి వాళ్ళని అక్కడ ఆపేసింది. చాలామంది ఆత్మీయుల్ని కోల్పోయాము. ఇప్పుడు మళ్ళీ వస్తోంది అని చెప్పి వింటున్నాము. ఇప్పుడు దేశంలో చాలా పెద్ద వార్త అంటే కోవిడ్ మళ్ళీ వచ్చేస్తోంది అని చెప్పి అలర్ట్ అవ్వాల్సిన ఈ వార్తే. సో Kerala లో ఇప్పటికే నలుగురు చనిపోయారు అని చెప్పి న్యూస్ అప్డేట్స్ వస్తున్నాయి. యూపీలో ఒకరు చనిపోయారు లేటెస్ట్గా. ఈ కొత్త వేరియంట్ పేరు JN.1 virus అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇప్పటిదాకా ఇండియాలో ఉన్న ప్రజెంట్ యాక్టివ్ కేసుల సంఖ్య 1701 కేసులు యాక్టివ్ కేసెస్, కోవిడ్ కేసెస్ ఉన్నాయి. మొత్తము అంటే వీటితో కూడా కలుపుకొని ఇప్పటిదాకా కోవిడ్ సోకిన వాళ్ళు మన దేశంలో 4,50,04,816 మందికి కోవిడ్ సోకింది. అయితే రికవరీ రేటు 98.91%గా ఉంది అని చెప్పి కేంద్ర ఆరోగ్య శాఖ చెప్పింది. కోవిడ్ కారణంగా దేశంలో ఇప్పటిదాకా చనిపోయిన వాళ్ళు చూసుకుంటే 5,33,316 మంది చనిపోయారు. సో దాదాపు 220 కోట్ల డోసుల కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చాము అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వము చెప్పింది. అంటే ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే, ఇప్పుడు మళ్ళీ చలి కూడా విజృంభిస్తోంది కాబట్టి ఖచ్చితంగా అలర్ట్ అవ్వాల్సిన కండిషన్లోకి మళ్ళీ దేశం వెళ్తోంది మెల్లగా. అంటే ఇది ఎంత సీరియస్గా ఉండబోతోంది అనేది చెప్పలేం, కానీ మొత్తానికి ఒక పెద్ద అలర్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
నమోదవుతున్న మరణాలు కూడా 5 అంటే చిన్న నంబరేం కాదు. ఇప్పుడు మనకి ఎందుకంటే చాలా వేగంగా పెరిగిపోవడాన్ని మనం చూసాము. సో, Karnataka 60 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ మాస్క్‌ని కంపల్సరీ చేసింది అంటే ఆ తీవ్రతని అర్థం చేసుకోవచ్చు. Kerala నుంచి వ్యాపిస్తుంది వేగంగా అని చెప్పి కూడా వింటున్నాము. సో, మనం కూడా ఖచ్చితంగా అలర్ట్ అవ్వాలి. అవేర్‌నెస్ మళ్ళీ పెంచుకోవాలి. ఎప్పుడో మాస్కుల్ని పక్కన పెట్టేసుంటాము. పిల్లలకి గానీ, పెద్దవాళ్ళకి గానీ మళ్ళీ మాస్కుల్ని అట్‌లీస్ట్ అందుబాటులో పెట్టుకొని మనము మన జాగ్రత్తల్లో మళ్ళీ మనం ఖచ్చితంగా ఉండాల్సిందే అని చెప్పి ప్రస్తుతానికి వస్తున్న న్యూస్ అప్డేట్స్‌ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అంటే ముందున్నంత తీవ్రంగా ఉండకపోతే మంచిదే. ఒకవేళ మళ్ళీ వస్తే మాత్రం ఎవరు చేసేది ఏమీ ఉండదు కాబట్టి జాగ్రత్త తీసుకోవడాన్ని మించిన పరిష్కారం కోవిడ్‌ని ఎదుర్కోవడానికి ఇంకేమీ ఉండదు. సో, నేను ఇది మొత్తం అప్డేట్స్ చెప్పాలి అంటే టైం పడుతుందని చెప్పి అప్పటికప్పుడు ఇట్లా లైవ్‌లోకి రావడం జరిగింది. ఈ మధ్య ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత చాలా తగ్గిపోయింది. నేను న్యూస్ చేయడము, అనాలిసిస్ మీ ముందుకు తీసుకొని రావడము. సో, కొంచెం సిక్ అయ్యాను. అంతకు మించి కారణమేం లేదు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక వీడియో కాసేపట్లో పబ్లిష్ అవుతుంది. ఏపీలో అంగన్వాడీల ఇష్యూ. దాదాపు 1,00,000 మందికి పైగా అంగన్వాడీలు వారం రోజుల నుంచి ఏ స్థాయిలో ఆందోళన చేస్తున్నారో దాని మీద మళ్ళీ ఈరోజు వర్క్ చేసి మీ ముందుకు ఒక కంప్లీట్ అనాలిసిస్‌ని తీసుకొని వస్తున్నాను. అది చూస్తారు. నాకు ఇంకా వీలైనప్పుడు ఇలాగే వెంటనే లైవ్‌లోకి వచ్చి అప్డేట్స్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. దాని మీద మీ అభిప్రాయం కూడా చెప్పండి. కాకపోతే ఎక్కువ అనలైజ్ చేయడము లైవ్‌లో కుదరదేమో, నేను ఎట్లా చెప్తానో ఏమో అని చెప్పి ఆలోచించే నేను మరీ బోర్ కొడతానేమో, విసిగిస్తానేమో అని చెప్పి ఆలోచించే నేను దూరంగా ఉండిపోయాను. బట్ ఇది కోవిడ్ అది చెప్పాలి అని చెప్పి ఇలా వెంటనే మీ ముందుకు రావడం జరిగింది. So, thank you so much. మళ్ళీ వీలైతే రేపు ఇదే టైంకి నేను ఇంకేదైనా న్యూస్ అప్డేట్‌తో అట్‌లీస్ట్ 7 o'clock, 8 o'clock ఒక టైం పెట్టుకొని, ఇది ఎంతమంది చూస్తారు, ఎట్లా రీచ్ ఉంటుంది అనే దాన్ని బట్టి నేను ఆలోచిస్తాను. ఎందుకంటే లైవ్ చేయడం ఈజీ అనిపిస్తుంది నాకు. ఒక షార్ట్ వీడియోని ఇంతే సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావాలన్నా కూడా నాకు 1 అవర్ పైన పడుతుంది. అదే ఇలా లైవ్ ఆన్ చేసేసుకొని మీకు కావాల్సింది ఎలాగో సమాచారం సిద్ధంగా ఉంటుంది మనకు. ఆ కమ్యూనికేట్ చేయడమే ఉంటుంది కాబట్టి అది చెప్పేసేయడము ఈజీ అనిపిస్తుంది నాకు లైవ్‌లు చేయడము. సో, మన ఆడియన్స్ అలవాటు పడితే, కోరుకుంటే, అటువైపు నుంచి డిమాండ్ అనేది ఉంటే నేను ఖచ్చితంగా లైవ్‌లు రెగ్యులర్‌గా చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much. మీరు మీ సజెషన్స్ కూడా ఇవ్వండి. అలాగే కోవిడ్ గురించి మళ్ళీ మనము విస్తృతంగా షేర్ చేయాలి. అలర్ట్ చేయాలి. భయపడాల్సిన పనేం లేదు. భయపడడం కాదు. సో, భయపడాల్సిన పని లేదు గానీ జాగ్రత్త పడాలి. అందరం జాగ్రత్త పడదాము. Thank you so much. Thank you so much. అందరూ కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much అందరికీ. నేను ఖచ్చితంగా అన్ని కామెంట్స్ చదువుతాను.